Welcome to Divyasri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే గుంటూరు విజయవాడ మధ్యలోనే వుడా approve plots, open plots, CRDA plots రేట్లు ఎప్పటికప్పుడు వివరం తెలుసుకోవాలనుకున్నా, మీరు కొనదలిచిన అమ్మదలిచిన మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈరోజు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి మన గుంటూరు విజయవాడ హైవేకి దగ్గరగా కాజా టోల్ గేట్కి నియర్గా ఇది ఉండవల్లి కన్స్ట్రక్షన్ అండి. మనకి గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళేటప్పుడు టోల్ గేట్ దాటిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ ఉండవల్లి కన్స్ట్రక్షన్ సాయిబాబా టెంపుల్ ఉంటుందండి. ఇది ఆర్చి, సాయిబాబా టెంపుల్ పక్కనే ఉన్న ఆర్చి లోపలికి వస్తే మనకి వుడా అప్రూవ్ ఫ్లాట్లు అమ్మకానికి ఉన్నాయి. ఇది RK Ramakrishna Vijaya apartments, IT towers. ఈ రోడ్లో మనకి ఇది తార్ రోడ్డు పోస్తున్నారండి. మధునగర్ అంటారు, మెగా సిటీ 4 అని కూడా అంటారు. ఈ ఏరియాలో మనకి వుడా అప్రూవ్ ఫ్లాట్లు అమ్మకానికి ఉన్నాయండి. దాదాపుగా ఫేజ్ 4లో ఈ మధునగర్లో మనకి 15 అడ్డ రోడ్లు ఉన్నాయి. మనకి మిడిల్లో ఇది ఈ మిడిల్ రోడ్లో ఈ తార్ రోడ్డు పోస్తున్నారు. పైన శ్రీ భ్రమర సిఆర్డి వెంచర్కి నియర్గా ఎదురుగా వుడా అప్రూవ్ ఫ్లాట్లు గజం 23,000 రూపాయలు, అదేవిధంగా 24,000. చూస్తున్న కారుకి హైవేకి నియర్గా ఈ కన్స్ట్రక్షన్ దగ్గరగా 27,000 రూపాయలు, 28,000 రూపాయలు అలా వుడా అప్రూవ్ ఫ్లాట్లు అమ్మకానికి ఉన్నాయి. మీరు ఈ లొకేషన్లో వుడా అప్రూవ్ ప్లాట్స్ కొనాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇది శ్రీ భ్రమర వెంచర్ అండి. ఈ శ్రీ భ్రమర వెంచర్కి నియర్గా ఎదురుగా మనకి వుడా ఫ్లాట్స్ 33 అడుగుల రోడ్లతో అప్రూవల్ ఫ్లాట్స్ సేల్కున్నాయి. ఈ లొకేషన్లో ఎగ్జాక్ట్లీ ఫ్లాటు మరియు దానికి సంబంధించిన డీటెయిల్స్, లొకేషను మీరు తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి మమ్మల్ని సంప్రదించండి. మీకు డైరెక్ట్గా ఫ్లాట్ చూపించడం జరుగుతుంది. ఫ్లాట్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెప్పడం జరుగుతుంది. మరింత సమాచారం కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you very much.